కె తాయారమ్మ గారి Premasindhuvu నవల పన్నెండో భాగం. రోజులు నిర్లిప్తంగా దొల్లిపోతున్నాయి. కేవలం సమాధి స్థితిలో ఉన్నట్టుంది మందాకిని. ఓ దృఢ నిశ్చయానికి వచ్చిన వాళ్ళ సంచరిస్తున్నాడు రాఘవరావు. అతని గుండె నిండుగా వేదాంతంలా ప్రవహిస్తోంది. త్వరలోనే అతను దేశాన్ని వదిలిపెట్టిపోతాడు. అతను తీసుకున్న నిర్ణయం ఎంత కఠినతరమో కర్కశమో అతనికే తెలియదు. ఒకనాటి తమ స్వీట్ హోమ్ ఇప్పుడు ఎంత చేదుగా తయారైంది. చూపుడు వేలుతో కళ్ళజోడు సర్దుకుంటూ అలా మందాకిని గదివైపు నడిచాడు అతను. గోడవైపు తిరిగి పడుకుని ఉంది మందాకిని. మందాకిని మృదువుగా పిలిచాడు రాఘవరావు. దిగ్గులు లేచి కూర్చుంది మందాకిని. మందాకిని, చాలా రోజులై నీతో మాట్లాడాలని అనుకుంటున్నాను, కానీ కుదరడం లేదు. ఇవాళ మాట్లాడతాను. మందాకిని, ఒకనాటి నీ ప్రేమ కథ తెలియక నేను నిన్ను నా భార్యగా స్వీకరించాను. ఎంతో ప్రేమించాను. నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావని అనుకున్నాను. కానీ ఇంతకాలం నిన్ను నువ్వే మోసం చేసుకుని నాతో కాపురం చేశావు. నిజానికి నన్ను కూడా మోసగించావు. ఈ విషయం ముందుగానే నాతో చెప్పి ఉంటే నా చేతులతో నేనే నిన్ను ఆ వ్యక్తికి అప్పగించేవాణ్ణి. కానీ ఎక్కడో పొరపాటు జరిగింది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నీకు కావలసిన రీతిలో నువ్వు నడుచుకోవచ్చు. ఆ ఏర్పాటు చేశాను. ఇందా, ఇవి తీసుకో. ఎప్పటికీ నీ మార్గానికి అడ్డురాను అన్నాడు కళ్ళజోడు ఓసారి తీసి మళ్ళీ తుడిచిపెట్టుకుంటూ. అవి విడాకులకి సంబంధించిన కాగితాలు. ఓసారి వాటివైపు పరిశీలనగా చూసి నిర్లిప్తంగా ఉండిపోయింది మందాకిని. మందాకిని, ఒక్క మాట. నేను ఆర్జించిన ఆస్తంతా బేబీ పేరు రాశాను. నీ ఆస్తినంతా నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. క్షణకాలం ఆగాడు రాఘవరావు. ఇంకొక విషయం కూడా విను మందాకిని. మన వైవాహిక బంధానికి చిహ్నం బేబీ. దాని మీద మన ఇద్దరికీ సర్వాధికారాలు ఉన్నాయి. బేబీకి సుధీర్తో పెళ్లి నిశ్చయించాను. మరొక వారం రోజుల్లో పెళ్లి ముహూర్తం తిరుపతిలో జరుగుతుంది పెళ్లి. నీకు అభిమతమైతే పెళ్లికి వచ్చి రెండు అక్షింతలు వేయి అంటూ అటు నుండి కదిలాడు రాఘవరావు. ఆ గదిలో ప్రకృతి స్తంభించినట్లయింది. హరిణిని సుధీర్ చేతుల్లో పెట్టి నిశ్చింతగా ఊపిరి తీసుకున్నాడు రాఘవరావు. తామిద్దరూ హరిణి మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు ఒకప్పుడు. హరిణి పెళ్లి ఇంత నిరాడంబరంగా జరిగిపోతుందని కల్లో కూడా అనుకోలేదు తను. ఇదే కబోలు విధి నిర్ణయం అంటే. పెళ్లికి మందాకిని రాలేదు. రాఘవరావు సజల నయనాలతో అత్తవారింటికి దిగబెట్టాడు హరిణ్ణి. కమలాదేవి కూడా కన్న బిడ్డలా చేరదీసింది హరిణ్ణి. సశేషం.